సిద్ధమని చాలా రోజుల ముందే ప్రకటించారు. దేనికి సిద్ధం? ఎన్నికలకు సిద్ధం అని చెప్పేసి పిలుపు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆ పిలుపుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులందరూ పిలుపు అందుకుని, అన్నా మీరు బయలుదేరండి, మీ వెనక మేముంటామని చెప్పేసి ఒక తుఫాను కన్నా వేగంగా పిలుపు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా నేను ఇంకొక మాట చెప్తున్నాను. ఈరోజు కదిరి నియోజకవర్గంలో దాదాపు 225 బస్సులు బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రూరల్ మండలానికి కూడా దాదాపు 30 బస్సులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఆ బస్సుల్లో వచ్చే మన కార్యకర్తలకు, మన కుటుంబ సభ్యులకు టిఫిన్ సదుపాయం కల్పిస్తున్నారు. అలాగే మధ్యాహ్నం భోజనం కూడా బిర్యానీతో చేసి ఇస్తున్నారు. ఎవరు కూడా దాని గురించి ఆలోచించే అవసరం లేదు. విద్యావంతుడు, గుణవంతుడు, ప్రతి సమస్య ఏమొచ్చినా కూడా ముందు నిలబడే వ్యక్తి. అందుకోసం కదిరి ప్రశాంతంగా ఉంది. ఇలాంటి వాళ్ళు ఈ రోజు కదిరికి అవసరం, చాలా అవసరం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక విషయం చెప్తున్నా ఈ కదిరి రూరల్ మండలం గురించి. 2014 ముందు వరకు ఈ కదిరి రూరల్ మండలం తెలుగుదేశానికి ఎక్కువ మెజార్టీ ఇచ్చింది ప్రతి ఎన్నికల్లో. కానీ 2019 ఎన్నికల్లో దాదాపు ఇదే కదిరి రూరల్ మండలంలో 5,000 చిలుకు మెజార్టీ ఇచ్చిన ఘనత ఈ రూరల్ మండలానికి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక విషయం చెప్తున్నా, దాని తర్వాత మండల ఎన్నికలు వచ్చినాయి. మండల ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసాం. జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరించాం. సర్పంచ్లు గెలిపించాం, ఎంపీటీసీలు గెలిపించాం. ఇంత చరిత్ర ఉంది కదిరి నియోజకవర్గానికి. 2014 గెలిచాం, 2019లో గెలిచాం. ముచ్చటగా మూడోసారి తెలుగుదేశం పార్టీకి ఓడించే వ్యక్తి ఎవరంటే జిఎస్ మక్బూల్ అహ్మద్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, ఎవరు కూడా ఆధారపడవద్దు. వైఎస్ కాంగ్రెస్ పార్టీ కదిరిలో కంచుకోట. ఈ కంచుకోట బద్దలు కొట్టి ఎవరి చేత కూడా కాదు. ఖచ్చితంగా చెప్తున్నాను, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ కదిరి నియోజకవర్గం పైన చాలా ప్రేమ పెట్టారు. మీకు తెలుసు, ఇదే కదిరి మున్సిపాలిటీలో దాదాపు నీటి కోసం 100 కోట్లు కేటాయించిన మహానుభావుడు ఆయన. తన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు చూస్తున్నారు మీరు. బైపాస్ రోడ్ దాదాపు 330 కోట్లతో టెండర్కు పిలిపించి ఈరోజు పనులు జరుగుతున్నాయి. ఈ కుటుంబం కదిరి పైన చాలా ప్రేమ ఉంది. దయచేసి మీరు అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మనమందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతం చేద్దాం. ఖచ్చితంగా బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి ఎమ్మెల్యేగా గెలిపించుకుందాం. అలాగే పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మ గారికి కూడా మనం గెలిపించే అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్, జై జగన్, జై జగన్.
మక్బూల్ అన్నగారు మన కదిరి రూరల్ మండలం సిద్ధం ప్రోగ్రామ్ రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. నాకు తెలిసి అన్ని మండలాలపైన, అంటే అన్ని మండలాలు నేను తక్కువగా పోల్చట్లేదు, కానీ మన మండలం అనే రూరల్ మండలం అనేది ఒక ప్రత్యేకత ఎప్పుడూ ఉంటుంది. నాకు తెలిసి దాదాపు 5 సంవత్సరాల కిందట అన్ని మండలాలతో పోలిస్తే మన మండలం ఎప్పుడూ అందరికంటే ముందు ఏ ఒక్క కార్యకర్త సమస్య వచ్చినా అందరం ముందు ఉండి నడిచి వాళ్ళ సమస్య తెలుసుకొని ముందు నడిపించాం. కాబట్టి అలాగే గతంలో సిద్ధారెడ్డి సార్కి ఏ విధంగా అయితే మెజార్టీతో గెలిపించామో అంతకంటే ఎక్కువ మక్బూల్ అన్నని మనం అందరము ముందుగా వచ్చే ఇంకా దాదాపు ఒక నెల ఉంది, అందరము బాగా శరవేగంగా మన పల్లెల్లో మనం తిరిగి మళ్ళీ మనము అత్యధిక మెజార్టీతో మన మక్బూల్ అన్నని గెలిపించుకోవాలా. కాబట్టి సిద్ధం ఏం లేదు, మన్నాడే మనము ఈ సిద్ధంతోనే మన రూరల్ మండలం ఏందనేది మనం అందరం కలిసికట్టుగా పనిచేసి దీన్ని మనం విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా మన కదిరి నియోజకవర్గం సమన్వయకర్తగా నియమించిన తొలి మీటింగు మన మక్బూలన్న గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఈ నెల 18వ తారీఖున సిద్ధం సభ కార్యక్రమం ఉంది కాబట్టి అందులో భాగంగా మన కదిరి మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరూ ఏ విధంగా పనిచేస్తారు, ఏ విధంగా వాళ్ళు ఐక్యతగా ఉన్నారు అనేసి మనం ప్రతి ఒక్కరూ చెప్పుకోదగిన విషయం. ఎందుకంటే ప్రతి మండలంలో ఎక్కడ చూసినా కదిరి మండలం కల్లా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే కదిరి మండలంలో ఉన్నటువంటి మన కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు కానీ ఏకధాటిగా ఒకే మాట మీద కలిసికట్టుగా ముందుకు వెళ్ళి మన ఏ కార్యక్రమమైనా దిగ్విజయంగా చేసే విధంగా సమకూర్చుకుంటారు. కాబట్టి మనము కూడా ప్రతి ఒక్కరము కష్టపడే గుణం ఉంది, అందరినీ కలుపుకొని పోయే గుణం ఉంది. కాబట్టి మనము ఒక ఆదర్శంగా మన ఈ మండలాన్ని తీసుకెళ్తామనేసి అన్నగారికి తెలియజేస్తున్నాను. మేము ఒకటే అన్నా, ప్రతి ఒక్కరము ఒకే మాట మీద ఉంటాం, కట్టుబడి ఉంటాం. ఏ పని చేయాలన్నా కలిసికట్టుగా ఎవరికి ఇబ్బంది ఉన్నా మేము పాలు పంచుకొని మేము ముందుకెళ్తామనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
కాబట్టి మీ మనసులో ఏ ఉన్నా మీరు అవన్నీ మర్చిపోండి. మేమంతా వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులు. ఎప్పటికి కూడా మా ప్రాణం పోయేంత వరకు పార్టీని కాపాడుతూనే ఉంటాం, పార్టీలోనే ఉంటాం. ఎంతమంది వచ్చినా, ఏమి చేసినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఇక్కడ కదిరి నియోజకవర్గంలో కదిరి మండలం తరపున మేము పార్టీ జెండా ఎగరేస్తూనే ఉంటాం. కాబట్టి మీరు ఆధారపడకుండా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మంచి అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయే గుణము కూడా ఉంది. కాబట్టి ఈ సభ ద్వారా మేము ఒకటే చెప్తున్నామన్నా, ప్రతి ఒక్కరికి మనం అందరము గౌరవిస్తాము. ఏ విధంగా మనం గౌరవిస్తామో ఆ విధంగా మనకు కానీ గౌరవం దొరుకుతుంది. కొంతమందిలో నిరుత్సాహం ఉన్నా, కొద్దిగా వెనకబడి ఉన్నా పార్టీ తరపున కష్టపడి ముందుకెళ్లే గుణం ఉంది. కాబట్టి మీ ఆదేశాలు ఏ విధంగా ఉన్నా సిద్ధం సభకు ఏ విధంగా తీసుకువెళ్ళాలి అని మీ ఆదేశం ఇస్తే ఆ విధంగా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం ఈరోజు. కాబట్టి మీ సలహా సూచనలు ఏమున్నా మేము ఆచరిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తామనేసి ఈ సభాముఖంగా కోరుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ సభను ముగిస్తున్నాను.
ఈ ప్రోగ్రాం ఫిక్స్ చేసే ముందు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థి మన మబ్బులన్న గారికి, అలాగే తోట అమర్నాథ్ రెడ్డి ఎంపీపీ గారికి, మధుసూదన్ రెడ్డి గారికి, వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారికి, అలాగే లింగాల మన లోకేష్ రెడ్డి గారికి, సర్పంచులకు, ఎంపీటీసీలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరు నమస్కారం. ఈరోజు మొబ్బులన్న గారు ఈరోజు ఇప్పుడే తెలుసుకుంటారు, ఎందుకంటే ఈ కార్యకర్తలను చూసే ఈరోజే మీరు విన్ అయినారు, ఈరోజే విన్ అయినారు. ఇది నిజం. 18,743 ఓట్లతో గెలిచినారు మీరు ఇప్పటికే. కాబట్టి మనమందరం కలిసి ఇంతకుముందు మనమైతే ఎలా ఎలక్షన్ చేశామో ఆ రెట్టింపుగా చేసి మనమందరం కలిసికట్టుగా ఎన్ని సమస్యలు ఉన్నా మనం అన్నదమ్ములం అందరం అన్నదమ్ముల వలె కలిసి మనమందరం కలిసి మెలిసి అందరం ఒక రూటు పైన వచ్చి మనమందరం ఒక మంచి మెజార్టీతో గెలిపించి రేపు జరగబోయే సిద్ధానికి సంసిద్ధమై అందరూ ప్రతి ఒక్కరూ ఒక పెద్ద సంఖ్యలో మనమందరం ఇక్కడ నుంచి జనాన్ని తరలిస్తే అప్పుడే తెలుస్తుంది మన మబ్బులన్న శక్తి సమర్థలేమో. అవి మనం చూపించాలి, చూపిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరించి సెలవు తీసుకుంటున్నాను.